హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణాలు, వస్తువుల కలెక్ట్ చేసే వారి నుంచి మార్కెట్లో చల్లని పాత కాయిన్స్కు, నోట్లకు విపరీతంగా డిమాండ్ పెరుగుతోంది. ఓ వెబ్సైట్లో 1913లో తయారైన రూపాయి నాణెం విలువ 25 లక్షలుగా చూపించింది. అయితే అది వెండితో తయారు చేసి ఈ నాణెంపై విక్టోరియా రాణి బొమ్మ ముద్రితమై ఉండాలి అని కండిషన్ పెట్టారు. దీన్ని విక్టోరియా కేటగిరీగా పిలుస్తారు. అలాగే మరో వెబ్సైట్లో 18వ శతాబ్దపు నాణెం ధర 10 లక్షలు ఉంది. ఇది 1818 సంవత్సరం ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన నాణెం. ఇది రాగితో తయారు చేసి ఉండాలి. అలాగే దీనిపై హనుమంతుడి చిత్రం కూడా ఉండాలి. పాత రూపాయి 10, 100 రూపాయలతో పాటు ఇతర పాత నోట్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం పాత రూపాయి నోటు విలువ 45,000. పాత 100 రూపాయల నోటును క్వికర్లో 50,000కు అమ్మకానికి పెట్టారు. 1947 అంటే ఇండియాకు స్వాతంత్రం వచ్చిన ఏడాది నాటి రూపాయి నాణానికి 10 లక్షలకు అమ్ముతున్నట్లు ఈ వెబ్సైట్లో ప్రకటన ఉంది. పాత కాయిన్స్, నోట్లకు సంబంధించిన అమ్మకాలు, కొనుగోళ్లు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. ఫలానా సంవత్సరంలో పనిచేసిన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకమున్న లేదా ఏదైనా సంవత్సరంలో ఫలానా సిరీస్ నోట్లు కావాలంటూ వెబ్సైట్లలో ప్రకటనలు ఉంటున్నాయి. 1957 నాటి రూపాయి నోటు విలువ 45,000గా చెప్పారు. అయితే దానిపై సిరీస్ 12345గా ఉండాలని కండిషన్ పెట్టారు. అలాగే ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన ఎస్కే వెంకటరమణ సంతకమున్న పాత 500 నోటు ఏకంగా 1.55 లక్షలు పలుకుతోంది. ఈ నోటుపై 1616 సిరీస్ ఉండాలి. ఇంతేకాకుండా ప్రత్యేక సంవత్సరాలు అంటే ఇండిపెండెన్స్, మహాత్మా గాంధీ, ఐన్స్టీన్ పుట్టిన సంవత్సరాలు, ఇలా ప్రత్యేకమైన సందర్భానికి చెందిన నాణాలు, నోట్లు అన్నీ కూడా అమ్మకానికి పెడుతున్నారు. నాణాల సేకరణ వందల సంవత్సరాల నుంచి జరుగుతోంది. పురాతన నాణాలను, వస్తువులను, చిత్రపటాలను సేకరించేవారు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా అభిరుచితో పాటు ఆర్థిక స్థిరత్వం ఎక్కువగా ఉన్నవాళ్లు ఈ పనులు చేసేవారు. అప్పట్లో అది ఒక అభిరుచిగా తమ హోదాకు చిహ్నంగా భావించేవారు. అయితే ఇప్పుడు అది వ్యాపారంగా మారింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పాత కరెన్సీకి ఎందుకు ఇంత డిమాండ్ ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.